హాయ్ హాయ్ హాయ్, మళ్ళీ వచ్చేసాం మీ కేఎస్ మూవీ పీపుల్ ఛానల్తో. ఇప్పుడు మన టాపిక్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీర మల్లు టీజర్ గురించి. టీజర్ మొదలైంది ఓయ్ బాబోయ్, ఓల్డ్ ఇండియా బ్యాక్ డ్రాప్ లో ఊపు మూతి వాతావరణం. అద్దాల్లో ఆ అలంకారాలంటారా, థియేటర్లో చూస్తే అచ్చం మ్యూజియంలా అనిపిస్తుంది. ఇక టీజర్లో పవన్ కళ్యాణ్ ఎంట్రీ ఆగిన బుల్లెట్ లాగా, వేగంగా దూసుకొచ్చే వీరుడు లాగా, ఒక్క చూపుతో గడ్డిని కొట్టి ఫ్యాన్స్ హార్ట్ మెల్ట్ అయిపోయింది రా బాబు. నిజం కోసం పోరాడే వీరుడు అనే డైలాగ్ వినగానే గూస్ బంప్స్. ఆ స్వాగ్, ఆ స్టైల్, ఆ కాస్ట్యూమ్ అన్నీ కలిస్తే ఈ power star look superb and royal గా ఉంది. ఓ సన్నివేశంలో పవన్ గారు తల వరకు కవచం వేసుకుని తలవంచకుండా నిలబడడం చూసి చరిత్రలో మాన్యం గడియారం మోగినట్టుంది. యాక్షన్ సీన్స్ అంటే దుమ్ము రేపేశారు. ఓ ఫైటులో చుట్టూ ఉన్న వారందరినీ నచ్చకూడదంటే ఎలా కొట్టాలో చూపించాడు మన వీరమల్లు. మ్యూజిక్ అంతే ఘనంగా ఉంది. కొట్టే సీన్లకి వెనక నుంచి వచ్చే బీట్ అసలు సినిమాకే ఓ హైపే తెస్తోంది. టీజర్ మొత్తం చూస్తే ఇది రొటీన్ కాస్ట్యూమ్ డ్రామా కాదు, ఇది ఒక పవర్ డ్రామా, ఇతిహాస వీరుడి ప్రయాణం. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కి ఇది అసలైన పండగట. హరి హర వీర మల్లు టీజర్ ఓ visual fest, Pawan power package. ఖచ్చితంగా థియేటర్లో చూసేదే. ఇంకా మీరు చూడలేదా? వెంటనే చూసేయండి. చూసాక మీ ఫీడ్బ్యాక్ కామెంట్స్లో చెప్పండి. ఇది కేఎస్ మూవీ పీపుల్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ మర్చిపోకండి.